Back to my channel. ఇది ఒక మంచి స్టోరీ అండి, అనుమానం పెనుభూతం. సో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఆ ఇద్దరు అక్క చెల్లెల్లో పెద్దదాయి స్టోరీ ఇది. చాలా బాగుంటుంది. చివరి వరకు అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మ, పక్కింట్లో అక్క వాళ్ళు ఆడుకోవడానికి రమ్మన్నారు, వెళ్తున్నానమ్మా అంది 9 ఏళ్ల చిన్నారి. నాన్నగారు వచ్చే టైం అయింది కదమ్మా, ఇప్పుడు వద్దులే అని అమ్మ అంటుండగానే ఆ అమ్మ చెప్పేది వినకుండానే బయటికి వెళ్ళింది చిన్నారి. గుమ్మంలో నుంచి శ్రీలక్ష్మి అక్క నేను వస్తున్నా అంటూ పక్కింట్లోకి వెళ్ళిపోయింది. శ్రీలక్ష్మి ఆ పేరు వినగానే ఆ అమ్మ పేరు ఎన్నాళ్ళకి విన్నాను, ఆ పేరు మళ్ళీ అనుకుంది వాణి. వాణి వాళ్ళ ఆయనకి రఘుకి ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల వాళ్ళు ఈ మధ్యనే ఇక్కడికి వచ్చారు. ఆఫీస్కి దగ్గరలో ఉండే ఇల్లు తీసుకున్నారు. వాణికి ఒక్కసారి అమ్మ అక్క గుర్తుకొచ్చారు. అయితే వాణి అనేది చిన్నదాయి. ఇప్పుడు ఇద్దరు వాళ్ళ యొక్క రియల్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. వీణ వాణి అక్క చెల్లెళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు ఇద్దరిని వాళ్ళ అమ్మ నాన్నలు. అయితే నాన్న శంకరం గారు కూడా ఎంతో ముద్దుగా చూసేవారు ఇద్దరిని. ఏం కావాలన్నా వాళ్ళకి ఉన్నంతలో అంతా బాగా చేసేవాళ్ళు. అలా ఎంతో సరదాగా సందడిగా ఉండేది ఇల్లంతా. తను ఎంత అల్లరి చేసినా అక్క వీణ వాణి, ఇది అక్క వీణ ఉంటుంది కదా, వాణికి కోపడనిచ్చేది కాదు. పోనీలే అమ్మ చిన్నపిల్లంటూ అన్నిటికీ వెనకేసుకొని వచ్చేది. వీణ కన్నా వాణి 5 ఏళ్ళు చిన్నది. అంటే వీణ అనే ఆవిడ పెద్ద ఆవిడ, వాణి అనేది చిన్నపిల్ల, అంటే 5 ఏళ్ళు చిన్నది. అయితే బాగా గారం చేసేది వీణ. అలా సరదాగా గడిచిపోతుండేవి రోజులు. ఒకరోజు వీణ కంగారుగా వచ్చింది కాలేజ్ నుంచి. భయపడుతూ వస్తున్న అక్కను చూసి వాణి కూడా కంగారు పడింది. గబగబా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. అమ్మ వంటింట్లో ఏదో పనిలో ఉంది. ఏమైందక్క, ఎందుకు అంత కంగారు పడుతున్నావని అడిగింది వాణి. ఏమీ లేదులేవే, ఏదో ఎగ్జామ్ టెన్షన్, కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి బయటికి పంపించేసింది వాణిని. ఎలా చెప్పను నీకు, కాలేజీలో ఎవడో లెటర్ ఇచ్చాడని, తన ప్రేమను కాదంటే చచ్చిపోతానని బెదిరిస్తున్నాడు అని ఎవరికి చెప్పాలో తెలియక ఏడుస్తూ ఉండిపోయింది. ఆ రోజంతా బాగా ఆలోచిస్తూ ఉండిపోయింది. రాత్రి నిద్రపోలేదు. తెల్లవారుసరికి ఒళ్ళంతా కాలిపోతుంది, జ్వరం వచ్చినట్టుంది. ఇంత పొద్దెక్కినా ఇంకా లేవలేదని అమ్మ శ్రీలక్ష్మి చూడడానికి రాగా ఒళ్ళు కాలిపోతున్న వీణాన్ని చూసి భయపడింది. వెంటనే ఏవండి ఇలా చూడండి, పెద్దదానికి జ్వరంగా ఉంది, ఒళ్ళు కాలిపోతుంది, తొందరగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి అంటుంది శ్రీలక్ష్మి. వెంటనే ఒక్క ఉదుటినే వచ్చారు శంకరం గారు. వెంటనే వీణాన్ని తీసుకుని డాక్టర్ దగ్గరికి చూపించారు. టెన్షన్ వల్ల వచ్చిన జ్వరమే, ఏమీ కాదులే, 2 రోజుల్లో తగ్గిపోతుంది, ఈ మందులు వాడండి, 2 రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పారు డాక్టర్.
అలా 2 రోజులు కాస్త 4 రోజులైంది. నెమ్మదిగా జ్వరం తగ్గింది. అలా ఒక వారం రోజులు కాలేజీకి వెళ్ళలేదు. తగ్గిన తర్వాత ఒకరోజు వెళ్ళింది కాలేజీకి. మళ్ళీ ఏ రోజు కనిపించాడో తనకి లెటర్ ఇచ్చినవాడు ఆ అబ్బాయి. అయితే తనకు కనబడకుండా ఎలాగో తప్పించుకుంది. ఈ రోజు కూడా రాలేదేమో అనుకున్నాడు ఆ అబ్బాయి. ఆ తర్వాత రోజు మళ్ళీ మామూలుగా వచ్చింది కాలేజీకి. ఒకరోజు ఆ అబ్బాయి కంట్లో పడింది, కానీ దగ్గరికి రాలేదు. అమ్మయ్య అనుకుంది. అలా కొన్ని రోజులు తనను దూరం నుంచే చూస్తుండేవాడు, కానీ ఎప్పుడు దగ్గరికి రాలేదు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు వచ్చి మాట్లాడాడు. భయపడకు, నేనేం నిన్నేం చెయ్యను. నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పవచ్చు కదా, ఎందుకు అనవసరంగా కంగారు పడతావు? జ్వరం వచ్చిందని విన్నాను, చాలా బాధపడ్డాను, సారీ, నా వల్లే కదా ఇలా అయ్యింది నీకు. ఇక నుంచి నీ ఇష్టం, నీకు నచ్చితేనే మాట్లాడు, లేకపోతే లేదు అనేసి వెళ్ళిపోయాడు. ఆ మాటలకి తనలో టెన్షన్ అంతా పోయింది. వీణకి చాలా మంచివాడిలా ఉన్నాడనిపించి అభిప్రాయం ఏర్పడింది. నెమ్మదిగా అతనితో మాట్లాడడం మొదలుపెట్టి మెల్లిమెల్లిగా తనతో స్నేహం చేసి అది ప్రేమగా అయితే మాట్లాడింది. ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా అతనితో సినిమాలకి బయటికి వెళ్ళటం మొదలుపెట్టింది. ఇంట్లో అందరితో సరదాగా ఉండే వీణ చెల్లితో కూడా సరిగ్గా మాట్లాడకుండా ఉండేది. ఎప్పుడు తన గదిలోనే ఎక్కువగా ఉండేది. ఒకరోజు మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు. అమ్మో, మా ఇంట్లో చంపేస్తారు, మా నాన్న అమ్మా నాన్నలకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని భయపడింది వీణ. ఏం పర్వాలేదులే, నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు. ఇంతలో వీణ చదువు పూర్తి అవబోతుంది. పరీక్షలు వస్తున్నాయి. ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటుంది. కానీ కాలేజీకి వెళ్ళాలని, ఆ అబ్బాయిని చూడాలని ఆశగా ఉంది వీణాకి. అయితే ఇంట్లో ఏం చెప్పి బయటికి వెళ్ళాలో తెలియక ఊరుకుండిపోయింది. పరీక్షల సమయం వచ్చింది. శ్రద్ధగా చదివి బాగా రాసింది వీణ. కాలేజీ చదువు పూర్తయిపోయింది. సెలవులు ఇచ్చేశారు. అయితే ఇంకా ఆ అబ్బాయిని రేపటి నుంచి చూడడం కుదరదు కదా అని చాలా బాధపడింది. ఇంట్లో తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అమ్మో, ఇంట్లో వాళ్ళు ఏమంటారో, వాళ్ళకి ఎలా చెప్పాలో అదొక టెన్షను.
తెలిసి వీణాకి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు శంకరం గారు. ఒకరోజు పురోహితుడిని పిలిచి తన కూతురు జాతకం ఇచ్చి తగిన వరుణ్ణి వెతకమని చెప్పి పంపించారు శంకరం గారు. ఆ విషయం వీణకు తెలిసింది. అది తెలిసిన దగ్గర నుంచి తన మనసు మనసులా లేదు. ఏదో ఆందోళన, తెలియని భయం, ఏం చెయ్యాలో ఏం పాలుపోవడం లేదు. ఇక ఎలా అలా అసలు ఆలోచిస్తుండగా ఆ అబ్బాయికి అన్ని విషయాలు కూడా చెప్పింది. అయితే తర్వాత రోజు ఏంటంటే ఫ్రెండ్స్ని కలవాలని చెప్పి బయటికి వెళ్ళి ఆ అబ్బాయితో కలిసి అన్ని విషయాలు కూడా చెప్తుంది. అయితే నీకేం నువ్వు బాగానే ఉన్నావు, నేనే టెన్షన్తో ఇక్కడ చచ్చిపోతున్నాను, సరే నీకు నా మీద భరోసా ఉందా అని అడుగుతాడు ఆ అబ్బాయి. అయితే అదేం ప్రశ్న, భరోసా లేకుండా నేను నిన్ను ప్రేమిస్తానా అని అడిగింది. అయితే నాతో వచ్చేస్తావా అని చేతిలో చేసుకుని అడిగాడు. నాకు చాలా భయం అని అంటాడు. అయితే నేను చెప్పినట్టుగా చెయ్యు అని అంటాడు. ఏంటి అని అడుగుతుంది. నాతో వచ్చేసే, రేపు ఉదయం 5 గంటలకి బస్ స్టాప్లో ఎదురు చూస్తూ ఉంటా, నువ్వు వచ్చే అంటాడు. ఇద్దరం కలిసి ముందు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళిపోతాం, తర్వాత ఆలోచించుకోవచ్చు అని అంటాడు. అయితే సరే జాగ్రత్తగా అని వెళ్ళిపోతుంది వీణ. ఇంటికి వెళ్ళాక ఇంకా నైట్ అంతా పడుకుండిపోతుంది. పొద్దున్న లేచేసరికి ఇంకా వీణ వాళ్ళ అమ్మ ఉంటుంది కదా శ్రీలక్ష్మి గారు, ఆ వీణ లేవవే లెగు, ఇంకా లేవలేదేంటి పొద్దుెక్కినా అని అంటుంది. అయితే ఇంత టైం వరకు పడుకుంటే రేపు అత్తారింట్లో కూడా ఇలానే ఉంటే నన్ను అంటారు, నీకేం అంటారు అని అంటుంది శ్రీలక్ష్మి. అయితే తన గదిలోకి వెళ్ళి చూసేసరికి వీణ అనేది కనిపించదు. అయితే వీణ కనిపించకపోవడంతో కంగారుతో శ్రీలక్ష్మి గారు ఏంటంటే వాళ్ళ ఇది శంకరం గారితో చెప్తారు, ఏవండి ఏవండి రాండి, వీణ అసలు కనిపించట్లేదు, ఏమైంది ఇంత పొద్దుెక్కినా గదిలో లేదని అంటుంది ఈవిడ. అనేసరికి అతను ఇంట్లో ఇది గదిలోకి వచ్చి చాలా దీర్ఘంగా చూస్తాడు. ఎక్కడా కనిపించదు వీణ. ఒక బెడ్ పైన ఒక లెటర్ అనేది కనిపిస్తుంది. ఆ లెటర్లో ఆ నాన్న మమ్మల్ని చాలా బాగా పెంచారు, మాకు నచ్చినట్టుగా చేశారు, కానీ నేను ఒక అతన్ని ప్రేమించాను, భయంతో మీతో చెప్పలేకపోయాను, కాబట్టి నేను అతనితో వెళ్ళిపోతున్నాను, అమ్మ అక్క జాగ్రత్త అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. అది చూసిన శంకరం గారు ఒక్కసారిగా కుప్పకూలిపోయి పడిపోతారు. అది పడిపోయేసరికి ఇవంతా వాళ్ళందరూ కోలుకోవడానికి కొన్నాళ్ళు అయితే పడుతుంది. అయితే ఇంకా చిన్న అమ్మాయి ఉంటుంది కదా వాణికి ఇప్పుడు కాలేజీకి వెళ్ళే టైము. అయితే తనకి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే శంకరం గారు ఏంటంటే చాలా కండిషన్స్ పెడతారు, నువ్వెవరితో మాట్లాడకూడదు, బుద్ధిగా చదువుకోవాలి, ఇలా అన్నీ శంకరం గారు అంటే దానికి వీణ అన్ని కండిషన్స్కి ఒప్పుకుంటుంది. ఒప్పుకున్నాక అప్పుడు వాణి అనేది కాలేజీకి రోజు వెళ్తుంది. అయితే కాలేజీలో కూడా చాలా మౌనంగా ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గానే తన చదువు తనైతే చూసుకుంటుంది. అయితే ఇలా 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 ఉండడం వల్ల ఏంటంటే తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఏంటి ఈ అమ్మాయి ఇలా ఉంటుందని ఆట పట్టించేవారు. ఎంత ఆట పట్టించినా సరే వాణి మాత్రం అలానే ఉండేది. అయితే ఒకరోజు తన చదువు కూడా బాగా చదువుకొని తన చదువు కూడా పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయిన ఒక్కరోజు కూడా ఆగకుండా ఇంకో శంకరం గారు తనకి ఒక మంచి పెళ్లి సంబంధం చూసేసి పెళ్లి చేస్తారు. సో ఇక్కడి నుంచి ఏంటంటే నెక్స్ట్ ఎపిసోడ్లో పూర్తి స్టోరీ అనేది చెప్తాను. సో కంటిన్యూ అయితే అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.